అసెంబ్లీ ఎన్నికల ఫలితాలను లోక్సభ ఎన్నికల్లో కూడా పునరావృతం చేసేందుకు కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ప్రయత్నిస్తుంది. 14 ఎంపీ స్థానాలు గెలుచుకోవాలని చెప్పి కాంగ్రెస్ అన్ని కోణాల్లో కూడా అభ్యర్థులను పరిశీలించి మాత్రమే బరిలోకి దింపుతోంది. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ ద్వారా తెలుసుకుందాం. సునీల్, ఇప్పటికే మనం చూస్తున్నాం రెండు పార్టీలు అనౌన్స్ చేస్తున్నాయి, ఓకే మార్పులు చేర్పులు జరగచ్చేమో, కానీ కాంగ్రెస్ మాత్రం ఆ యొక్క అభ్యర్థులను అనౌన్స్ చేయడానికి ఆచి తూచి అడుగులు వేస్తున్న పరిస్థితి. అధిష్టానం ఓకే చెప్పినప్పటికీ కూడా అధికారికంగా ప్రకటించడానికి టైం తీసుకుంటున్నటువంటి పరిస్థితి. సో ప్రచారంలో కూడా గత అధికార పార్టీతో పాటు ఇప్పుడు వచ్చినటువంటి ఈ 100 డేస్ టెన్యూర్లో ఏదైతే అభివృద్ధి చేస్తారో ఇవన్నీ కూడా ప్రజలకి చెప్తూ ముందుకెళ్లాల్సిన పరిస్థితి, ఇవన్నీ కూడా ప్రణాళిక సిద్ధం చేసినట్టు తెలుస్తుంది కదా. సో ఈ భేటీకి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
సాయంత్రం గాంధీ భవన్ లో టీపీసీసీ ఎగ్జిక్యూటివ్ కమిటీ సమావేశం జరగబోతుంది. టీపీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి సీఎం ఉన్నారు. ఆయనతో పాటు రాష్ట్ర వ్యవహారాల incharge Deepa Das Munshi, executive committee members అందరూ కూడా ఈ సమావేశంలో పాల్గొనబోతున్నారు. ఇది ప్రధానంగా రానున్న లోక్సభ ఎన్నికల్లో పార్టీ అనుసరించాల్సినటువంటి విధానంపై ఈ సమావేశంలో చర్చించబోతున్నారు. ఇక 100 రోజుల పాలన, కాంగ్రెస్ పాలనకు సంబంధించి ఇప్పటికే పలు గ్యారంటీ హామీలను అమలు చేసింది. ఆ గ్యారంటీ హామీలను ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లే విధంగా కూడా వ్యూహరచన చేయబోతున్నారు. గత ఎన్నికల ముందు, అసెంబ్లీ ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ చాలా వ్యూహాత్మకంగా అడుగులు వేసింది. రాష్ట్రంలో ఎక్కడెక్కడ సభలు ఏర్పాటు చేయాలి, అగ్రనేతల సభలు ఏ జిల్లాలో ఏర్పాటు చేయాలి, ఇట్లా ప్రతి అంశాన్ని కూడా వాళ్ళు చాలా క్షుణ్ణంగా పరిశీలన చేసి వాళ్ళు ఒక రూట్ మ్యాప్ రెడీ చేశారు. అదే ప్రకారం ఈ లోక్సభ ఎన్నికల్లో కూడా రూట్ మ్యాప్ ఈ రోజు ఖరారు చేయబోతున్నారని చెప్పేసి చెప్తున్నారు. అగ్రనేతలు ప్రచారానికి వస్తారు కాబట్టి ఏ జిల్లాలలో ఆ ప్రచార సభలు ఏర్పాటు చేయాలి, ఒకవేళ ఆ బస్ యాత్రలు ఏర్పాటు చేయాలా, లేకపోతే భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయాలా, ఇట్లా అన్ని విషయాలకు సంబంధించి ఈ రోజు ఎగ్జిక్యూటివ్ కమిటీ సమావేశంలో ఒక నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. ఈ నెల ఏప్రిల్ 6వ తేదీన తుక్కుగూడలో కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టాత్మకంగా ఒక సభను ఏర్పాటు చేయబోతుంది. ఆ సభకు సంబంధించి ఏర్పాట్లపై కూడా ఈ రోజు సమావేశంలో చర్చించి పలు నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారు. గత అసెంబ్లీ ఎన్నికల ముందు కూడా కాంగ్రెస్ పార్టీ తుక్కుగూడెం వేదికగా చేసుకొని భారీ బహిరంగ సభను ఏర్పాటు చేసింది. ఈ సభకు హైదరాబాద్ కాకుండా వివిధ జిల్లాల నుంచి పెద్ద ఎత్తున జన సమీకరణ చేశారు. అదే సభా వేదిక నుంచి 5 గ్యారంటీ హామీలను కూడా ప్రజలకు ఇచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత 100 రోజుల్లోనే అమలు తామని చెప్పి కాంగ్రెస్ ప్రకటించారు. ఆ సభకు అగ్రనేతలు సోనియాతో పాటు అదేవిధంగా ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే వీళ్ళంతా కూడా హాజరయ్యారు. ఈసారి అదే వ్యూహాన్ని కాంగ్రెస్ అనుసరించబోతుంది. తుక్కుగూడ వేదికగానే ఇటు లోక్సభ ఎన్నికలకు శంఖారావం పూరిస్తుందని చెప్పేసి చెప్పుకోవాలి. అదే వేదిక నుంచి కూడా ఆ దేశవ్యాప్తంగా గ్యారంటీ హామీలను కూడా ప్రజలకు ఇవ్వబోతున్నారు.
Right
దానికి సంబంధించి ఒక నిర్దిష్టమైన ప్రణాళికతో ముందుకు వెళ్లాలని చూస్తున్నారు. వాటన్నిటికి సంబంధించి ఈ రోజు ఎగ్జిక్యూటివ్ కమిటీలో చర్చించబోతున్నారు.
Sunil, thanks for the update.